అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ news.
అటవీశాఖలో మార్పులపై పవన్ ఫోకస్. ఏపీ అటవీశాఖలో సమూల మార్పులపై డీవై సీఎం పవన్ దృష్టి సారించారు. అటవీ భూముల పరిరక్షణకు ప్రాధాన్యమిస్తూ ఎర్రచందనం అక్రమ రవాణా అడ్డుకట్టకు ప్లా యాక్షన్ ప్లాన్. అటవీశాఖ ఉత్పత్తుల నుంచి ఆదాయం పెంపునకు మార్గాలు అన్వేషించాలని అధికారులను ఆదేశించారు. వన్యప్రాణుల సంరక్షణకు ప్రాధాన్యమివ్వడంతో పాటు సిబ్బంది కొరతను తీర్చే దిశగా చర్యలు తీసుకోవాలన్నారు. ఎకో టూరిజం అభివృద్ధికి కార్యాచరణ రూపొందించాలని పేర్కొన్నారు. రాష్ట్రానికి చేరుకున్న సీఎం చంద్రబాబు ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీలో ఢిల్లీ నుంచి గన్నవరం విమానాశ్రయానికి చేరుకున్నారు. అక్కడ మంత్రులు, పార్టీ నేతలు ఆయనకు ఘన స్వాగతం పలికారు. అక్కడి నుండి ఆయన ఉండవల్లి నివాసానికి చేరుకున్నారు. ఇవాళ ఢిల్లీలో కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, శివరాజ్ సింగ్ చౌహాన్, ప్రహ్లాద్ జోషి, మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్లను కలిశారు. రాష్ట్రానికి అందించాల్సిన ఆర్థిక సహకారంపై కేంద్ర మంత్రులతో చర్చించారు. హైదరాబాద్ చేరుకున్న సీఎం రేవంత్. టీజీ దావోస్ పర్యటనను ముగించుకొని సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి శ్రీధర్ బాబు హైదరాబాద్ చేరుకున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్టులో వారికి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు హాజరైన సీఎం బృందం రాష్ట్రంలో ఒక కోటి డెబ్బై ఎనిమిది లక్షల పెట్టుబడులకు వివిధ కంపెనీలతో ఎంఓయూలు కుదుర్చుకుంది. గోదావరి నీళ్లను పెన్నాకు తరలించే యత్నం: harishrao. టీజీ రాష్ట్రంలో నాలుగు ప్రాజెక్టులకు నీళ్ల కేటాయింపులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని మాజీ మంత్రి harishrao అన్నారు. ప్రాజెక్టులకు కేంద్ర ప్రభుత్వ అనుమతులు సాధించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని దుయ్యబట్టారు. ఏ ఓవైపు చంద్రబాబు ప్రాజెక్టులకు కేంద్రాన్ని నిధులు అడుగుతున్నారని, గోదావరి నీళ్లను పెన్నాకు తరలించే యత్నం చేస్తున్నారని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం పట్టనట్లుగా ఉంటోందని మండిపడ్డారు. టీజీ ప్రభుత్వం పారిశ్రామిక వేత్తలను వేధిస్తోంది కిషన్ రెడ్డి. తెలంగాణ ప్రభుత్వం పారిశ్రామికవేత్తలను వేధిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఆరోపించారు. సీఎం రేవంత్ దావోస్ పర్యటనపై ప్రెస్మీట్లో మాట్లాడుతూ ఒప్పందాలు పేపర్కే పరిమితం కావొద్దు. రాష్ట్రానికి చెందిన వారిని దావోస్కు తీసుకెళ్లి అగ్రిమెంట్లు తీసుకోవడం ఏంటి? పెట్టుబడులు విదేశాల నుంచి రావాలి. రాష్ట్ర ప్రభుత్వ తీరు వల్ల పారిశ్రామికవేత్తలు ఇతర రాష్ట్రాలకు వెళ్తున్నారని వ్యాఖ్యానించారు. రాజ్యసభలో వైసీపీకి బిగ్ షాక్. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో డీలాపడ్డ వైసీపీకి మరో షాక్ తగిలింది. ఆ పార్టీ రాజ్యసభ ఎంపీల సంఖ్య భారీగా తగ్గుతుంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీకి పద్నాలుగు మంది ఎగువ సభ సభ్యులు ఉండేవారు. కొద్ది రోజుల క్రితం బీద మస్తాన్రావు, ఆర్. కృష్ణయ్య, మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. రేపు రిజైన్ చేస్తానని విజయసాయిరెడ్డి ప్రకటించారు. మరో ఎంపీ అయోధ్య రామిరెడ్డి సైతం రాజీనామా చేస్తారని ప్రచారం జరుగుతోంది. చిరంజీవితో అనిల్ రావిపూడి మరో బ్లాక్ బస్టర్ తీస్తారు నిర్మాత. విజయ పరంపర కొనసాగిస్తున్న అనిల్ రావిపూడి త్వరలోనే మెగాస్టార్ చిరంజీవితో సినిమా తీయనున్నట్లు తెలుస్తోంది. లైలా చిత్రం ఈవెంట్లో దీనిపై నిర్మాత సాహు గారపాటి ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. చిరంజీవితో అనిల్ తీయబోయే సినిమా బ్లాక్ బస్టర్ ఖాయం. ఇది ఎమోషన్స్తో కూడిన కథ. ఈ మూవీ విజయంతో అనిల్ రావిపూడి కెరీర్లో ట్రిపుల్ హ్యాట్రిక్ ఖాయం అని తెలిపారు. దావోస్లో ఏపీ బ్రాండ్ సర్వనాశనం రోజా. దావోస్లో సీఎం చంద్రబాబు ఏపీ బ్రాండ్ను నాశనం చేశారని వైసీపీ నేత ఆర్కే రోజా విమర్శించారు. పొరుగు రాష్ట్రాల వారు పెట్టుబడులతో వస్తుంటే చంద్రబాబు మాత్రం కట్టుకథలతో తిరిగొస్తున్నారని ఎద్దేవా చేశారు. దావోస్లో పెట్టుబడులు రాకపోవడానికి రెడ్బుక్ రాజ్యాంగమే కారణం. ఫ్లైట్లు, సూట్ల పేరుతో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వృథా చేశారు. చంద్రబాబు మాయమాటలను అక్కడ ఎవరూ పట్టించుకోలేదని ఆమె మండిపడ్డారు. కౌశిక్ రెడ్డికి ఉత్తమ్ వార్నింగ్. తీరు మార్చుకోకపోతే బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డికి రాజకీయ భవిష్యత్తు ఉండదని మంత్రి ఉత్తమ్ రెడ్డి హెచ్చరించారు. యువ రాజకీయ నాయకుడికి అంత ఆవేశం పనికిరాదని మంత్రి హితవు పలికారు. తమ ఇద్దరికీ ఎలాంటి రాజకీయ సంబంధాలు లేవని, ఇప్పటికైనా తీరు మార్చుకోవాలని ఉత్తమ్ సూచించారు.